కాంగ్రెస్ పార్టీకి కొత్త పీసీసీ చీఫ్ వచ్చారు. బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేశారు. ఎన్ఎస్యుఐ నుంచి పనిచేసినటువంటి మహేష్ కుమార్ గౌడ్కి ఏఐసీసీ పీసీసీ పగ్గాలు చేతపట్టింది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. అసలు ఇన్నాళ్ళు బీసీల వాయిస్ వినిపించినటువంటి వ్యక్తి బీసీ పీసీసీ చీఫ్ అయినటువంటి నేపథ్యంలో బీసీలకు ఎలాంటి ప్రాధాన్యత ఉండబోతుంది, కాంగ్రెస్ పార్టీని ఎలా పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయబోతున్నారు, ఇలాంటి అంశాలు మాట్లాడదాం. ప్రెసిడెంట్ గారు, బీసీ బీసీ కాన్సెప్ట్ తో ప్రెసిడెంట్ అయ్యారు ఒక ఎత్తు అయితే, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక ఎత్తు. పార్టీ మొదటి నుంచి అనేక సమస్యలు కావచ్చు, గతంలో సీనియర్ల సమన్వయం కావచ్చు, వీటన్నిటితో పీసీసీ చీఫ్ పదవి వచ్చింది అనుకుంటున్నారా? మీ శ్రమకు ఫలితం దక్కింది అనుకుంటున్నారా?
కష్టపడితే ఒక సామాన్య కార్యకర్త కూడా ఉన్నతమైన పదవి వస్తుందని చెప్పడానికి నాకు ఇవాళ వచ్చినటువంటి పదవి ఉదాహరణ. నేను ఎనభై మూడు నుండి ఎన్ఎస్యుఐ విద్యార్థి కాంగ్రెస్లో, యువజన కాంగ్రెస్లో, పీసీలో వివిధ కార్యక్రమాల్లో, వివిధ పదవుల్లో పనిచేస్తూ వచ్చినాను. గత పది సంవత్సరాలు కూడా పార్టీని అంటపెట్టుకొని పనిచేస్తూ ఉన్నాము. ఇలా చాలామంది పోటీ పడ్డప్పటికి కూడా నాకే ఈ పదవి రావడానికి కారణం నేను అనుకోవడం, నేను ఎన్ఎస్యుఐలో పనిచేయడం, యువజన కాంగ్రెస్లో పనిచేయడం, ఈ రెండు ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అంటే రాహుల్ గాంధీకి అమితమైన ప్రాణం ఉండడం, ప్రేమ ఉండడం, ఇవన్నీ అంశాలతోనే కష్టపడి పనిచేసే వ్యక్తి కాబట్టే నాకు ఈ పదవి ఇచ్చినట్టుగా నాకు దోహదపడతా ఉంది. ఇవాళ చాలామంది ఈ పదవి కోసం ప్రయత్నం చేసినారు. నాకన్నా సీనియర్లు చేసినారు, నాకన్నా అనుభవాలు చేసినారు, అనుభవజ్ఞులు చేసినారు. కానీ ఆర్గనైజేషన్లో నాకున్న పట్టు దృష్ట్యా, కొన్ని సమీకరణల దృష్ట్యా, పెద్దల సహకారంతో నాకు ఈ పదవి వచ్చిందని అనుకుంటా ఉన్నాను.
అధికార పార్టీకి చీఫ్ గా ఉండడం అంటే కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఒకవైపు కార్యకర్తల్ని కార్యకర్తల్ని పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వాలి, ప్రభుత్వం నుంచి కోఆర్డినేషన్ ఉండాలి. వీటిని ఎలా మీరు కోఆర్డినేట్ చేయకపోతున్నారు?
నా ప్రధాన కర్తవ్యమే అది కాబోతా ఉంది. ఇవాళ కార్యకర్తల శ్రమ వల్ల ప్రజలు మాకు ఈరోజు అధికారం కట్టబెట్టినారు. నేను చేయ ప్రథమ కర్తవ్యం ఇటు ప్రభుత్వానికి, అటు కార్యకర్తలకి, ఇటు ప్రభుత్వానికి, పార్టీ యంత్రాంగానికి మధ్య వారధిగా ఉంటూ కార్యకర్తల యొక్క ఆలోచనలు, కార్యకర్తల యొక్క ఆభిష్టం ఏ విధంగా ఉంటుందో అవన్నీ కూడా ప్రభుత్వంలో పెద్దలకి చేరవేరడం, తద్వారా కార్యకర్తలు పడ్డ కష్టానికి తగు ఫలితాన్ని ఇచ్చే విధంగా ప్రణాళికలు రూపొందించడం, మొత్తంగా కార్యకర్తలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ పార్టీని ఈ రాష్ట్రంలో పార్టీ ఇప్పటికే బలంగా ఉంది, ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని ప్రశంస చేస్తూ మళ్లీ వచ్చే ఎన్నికల్లో ఇంతకన్నా ఎక్కువ స్థానాలు గెలిచి మేము అధికారులు రావడానికి తీసుకోవాల్సిన చర్యలు, తీసుకోవాల్సిన కార్యక్రమాలు తీసుకుంటాం.
మీ ముందు ఇమ్మీడియట్ గా ఉన్నటువంటి సవాలు బీసీలకు కులగణన చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల వాటా దక్కించాల్సిందే, ఇవ్వాల్సిందే అనేది. ఒకవైపు బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రాహుల్ గాంధీ స్వయంగా చెప్పారు, ఎవరు ఎంత ఉంటే వాళ్ళకు అంత వాటా అని. స్థానిక సంస్థల ఎన్నికల లోపు బీసీ కులగణన చేయించడానికి మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో నేను ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ఇది పరిపూర్ణంగా పూరించాల్సిందే అన్నట్టు దృఢ సంకల్పంతో ఉన్నాడు. నేను కూడా వీలైనంత వరకు బీసీలకి ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా చేయాలి. ఇది రాహుల్ గాంధీ గారి నినాదం. ఈ నినాదం ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో చెల్లుద్ది. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశంలో కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా పనిచేసే పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశంలో ఎస్సీలని కానీ, ఎస్టీలని కానీ, బీసీలని కానీ, మైనార్టీలని కానీ హక్కును చేర్చుకున్న పార్టీ. ఇలా ఒక బీసీ బిడ్డ, ఒక విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినట్టు నాకు ఈ పదవి వచ్చిందంటే ఇది కాంగ్రెస్ పార్టీని సాధ్యం, ఏ వేరే ఇతర పార్టీలో సాధ్యం కాదు. కాబట్టి బీసీలకు రావాల్సిన వాటా విషయంలో డెఫినెట్గా వచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుంది.
అంటే పీసీసీ చీఫ్ని బీసీని చేసింది కాబట్టి బీసీలందరికీ న్యాయం జరిగిందనే ఆ ఫీలింగ్లోనే పార్టీ ఉంటుందా? మీరు కూడా ఆ ఫీలింగ్లోనే ఉంటారా? మిగతా అన్ని సామాజిక సమీకరణలన్నీ ఎలా కూర్పు చేయబోతున్నారు, పార్టీలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు?
బీసీని పీసీసీ అధ్యక్షులు చేసినంత మాత్రాన బీసీలకు రావాల్సిన వాటా తగ్గిపోతుందని నేను అనుకోను. బీసీలకి రాజకీయ పరంగాని, ప్రభుత్వ పరంగాని, ప్రభుత్వ నియామకాలు కానీ బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ రావాల్సిన వాటా వస్తుంది. మేము వేసిన చైర్మన్ల లిస్ట్ ఒకసారి చూసుకోండి మీరు. దాంట్లో సిక్స్టీ శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నారు. ఐదుగురు మైనార్టీలకు చైర్మన్ ఇవ్వగలిగినాం. సో రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు ఆలోచన కూడా డెఫినెట్గా నలభై శాతం ఓసీలు అన్ని కులాల వారు ఉన్నారు.
ఓసీలకు ఎంతమందికి ఇచ్చారు సార్?
అరవై శాతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నారు.
క్యాబినెట్లో ఎంతమంది ఓసీలు ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు?
గత క్యాబినెట్ పోల్చుకుంటే ఇవాళ బీసీలకు రెండింతలు.
గతంతో కాదు, మీరు మీ క్యాబినెట్లో మీరు చెప్తున్నారు కదా బాగా ప్రాధాన్యత ఇచ్చామని.
మీరు ఏదైతే కోణంలో మాట్లాడుతూ ఉన్నారో ఇవాళ ఎంతమంది అగ్రవర్ణాలకి స్థానం ఉంది క్యాబినెట్లో? మీరు చెప్పండి ఎంతమందికి ఉంది? ఒక ఎస్టీ ఉన్నాడు, ఒక ఎస్సీ ఉంది, ఇద్దరు ఎస్సీలు ఉన్నారు. స్పీకర్ ఎస్సీకి ఇచ్చినాం, ఇద్దరు బీసీలకి ఇచ్చినాం.
క్యాబినెట్ని మళ్ళీ స్కిప్ చేశారు. ఎంతమంది మంత్రులు ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఓసీలు ఉన్నారు?
అదే చెప్తా ఉన్నాం. క్యాబినెట్ కన్నా పెద్ద పదవి స్పీకర్ పదవి. ఆ స్పీకర్ పదవి ఎస్సీకి ఇచ్చి గౌరవించుకున్నాము. ఒక డిప్యూటీ సీఎంని ఎస్సీకి ఇవ్వగలిగినాము. ఇద్దరు బీసీలతో పాటు ఇలా పీసీసీ ప్రెసిడెంట్ బీసీకి ఇచ్చినారు. సో ఇంకా వచ్చే రోజుల్లో కూడా తాగు ప్రయత్నం ఇచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుంది.
పార్టీలో పార్టీ పదవులు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటాయి, జనరల్ సెక్రటరీలు ఉంటాయి, కార్యదర్శి ఉంటాయి. వీటిలో బీసీలకు ప్రాధాన్యత ఉంటుందా? గతంలో మాదిరిగానే కొత్త వాళ్ళకి ఇచ్చారు, పాత వాళ్ళకి ఇచ్చారని పంచాయతీ వస్తుందా?
పీసీసీ కూర్పులో కూడా అరవై శాతానికి మించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉంటారు.
మీ మీ ఎజెండా ఏంటి ప్రధానంగా? పార్టీ పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నారు. వచ్చే నాలుగేళ్లు ఎన్నికలకి ఎట్లా సంసిద్ధమవుతుంది? రేవంత్ రెడ్డితో కోఆర్డినేషన్ ఎలా ఉండబోతుంది? సీనియర్లతో మీకు సన్నిహితమైనటువంటి రిలేషన్ ఉంది, ఎట్లా సిద్ధం చేస్తారు పార్టీని?
మేము ఇవాళ అధికారంలోకి వచ్చినామంటే ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారితో ఇతర సీనియర్ నాయకులతో జతకూర్చిన కోఆర్డినేషనే. దాంట్లో నాకున్న అనుభవంతో నాకున్న పరిచయాలతో చేయగలిగినాం. ఇక ముందు కూడా ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, డీసీసీ ప్రెసిడెంట్తో పాటు మా అనుబంధ సంఘాల అధ్యక్షులతో పాటు కార్యకర్తలకు కూడా మధ్య అనుసంధానం చేస్తూ పార్టీ ప్రభుత్వం జోడెద్దులాగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా అధికారులు ఉన్నప్పటికీ కూడా పార్టీయే ముఖ్యమని నమ్మే వ్యక్తులు నేను ఒకరిని. పార్టీయే ప్రథమం, పార్టీ తర్వాతనే అధికారం, పదవులు. సో ఆ దశగా పార్టీని స్ట్రెంథన్ చేసే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయి.
రైట్, మొత్తానికి పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు కొత్త పిసిసి చీఫ్ మహేష్ గౌడ్.